లక్ష్మి, వంట అయిందా?
ఇంకా అవ్వలేదండి.
పొలం వెళ్ళాలి కదా,
అబ్బాయి చేత ఇచ్చి పంపిస్తానండి. దారిలో ఏదన్నా ఉంటే తినేసి వెళ్ళండి.
త్వరగా పంపించు.
ఏం సత్యం, మీ అబ్బాయి వచ్చాడంటగా ఊరి నుంచి?
అవును సుబ్బయ్య వచ్చాడు.
ఇక వాడు చదువు అయిపోయినట్టేగా, ఇక నీ కష్టాలు తీరినట్టేలే.
అప్పుడే ఎక్కడరా, ఇప్పుడేగా చదువు పూర్తయింది. మంచి ఉద్యోగం రావాలి కదా.
అదే వస్తుందిలే సత్యం.
వస్తుంది, రావాలంటే పై చదువులకి అమెరికా వెళ్ళాలంటున్నాడు.
అరే, ఇప్పటికే చాలా అప్పులు చేశావు, ఇక చాలు, ఇక సరిపెట్టుకో. రేపు ఉద్యోగం వచ్చాక వాడు నిన్ను చూస్తాడా ఎవరు తెలుసు, కొద్దిగా ఆలోచించుకో.
చూద్దాంలేరా. చేలో పత్తి ఎత్తున్నారు కానీ వాళ్ళని చూసుకొని వస్తాను, వెళ్ళు.
సరే సరే.
అరే కళ్యాణ్,
ఏంటమ్మా?
నాన్న పొలానికి వెళ్ళాడు, అన్నం ఇచ్చిరాపో.
అలాగే.
మేస్త్రి గారు అన్నీ జాగ్రత్తగా చూపెట్టి మళ్ళీ వస్తా నేను. త్వర త్వర కానీ ఇంతవరకు ఏం జరగట్లేదు. కానీ కానివ్వండి.
నాన్న.
నువ్వెందుకు నాన్న ఎండలో కాసేపు ఆగితే నేనే ఇంటికి వచ్చేవాడిగా.
అదేం నాన్న అలా అంటావు? భోజనం చేయకుండా సాయంత్రం వరకు ఎలా ఉంటావు?
సరేలే, నువ్వు ఇంటికెళ్ళు.
అదే నాన్న, నేను రాత్రి చెప్పిన విషయం గురించి.
గుర్తుందిలేరా, నేనేదో ఒకటి చేస్తాగా. నువ్వు ఇంటికెళ్ళు, ఇంటికి వచ్చా మాట్లాడుకుందాం.
మంచి ఉద్యోగం రావాలంటే పై చదువులు చదవాలి కదా నాన్న. మరి ఇప్పుడు కొద్దిగా ఖర్చు పెడితేనే కదా రేపు మంచి జాబ్ వచ్చేది.
సరే అలానే చేద్దాం, నువ్వు ఇంటికెళ్ళు, ఇంటికి వచ్చా మాట్లాడతా.
అమ్మా, అమ్మా, అమ్మా!
ఎందుకే అలా అరుస్తున్నావు? అల్లుడు గారేరే?
ఆయన రాలేదు, ఆఫీస్కి వెళ్ళారు. నేను ఒక్కదాన్నే వచ్చాను.
ఏంటి సంగతులు? అల్లుడు గారు బాగున్నారా?
మేం బానే ఉన్నాం గాని మీరేంటి తమ్ముడిని అమెరికా పంపించడానికి ఇల్లు అమ్మేస్తున్నారంట?
అవునే, వాడు పై చదువులకు అమెరికా వెళ్ళాలనుకుంటున్నాడు.
వాడంటే
నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయే, మిగిలింది ఇల్లేగా.
అందుకని ఈ ఇల్లు కూడా అమ్మేసి మన స్తోమతకు మించి వాడికి మీరు చెయ్యాలా? వాడికి అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా.
చెప్పేదేముందే, వాడి చదువు భవిష్యత్తు కోసమేగా.
ఏం తక్కువ ఎంత సడన్గా?
ఏం లేదురా, నువ్వు అమెరికా వెళ్తున్నావు అని తెలిసి.
నేను అమెరికా వెళ్తున్నానంటే మీ అందరికీ ఎట్టకారంగా ఉంది.
ఏరా, నువ్వు అమెరికా వెళ్ళడానికి ఎంత ఖర్చు అయిద్దో తెలుసా?
ఆ, తెలుసు.
మరి నాన్న అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తాడురా?
కొంపతీసి నేను అమెరికా వెళ్తున్నానని నువ్వు చెడగొట్టడానికి ఏం రాలేదు కదా? అవన్నీ నాన్న చూసుకుంటాడులే.
చూసుకుంటున్నాడురా. అందుకే ఈ ఇల్లు అమ్మాయి అనుకుంటున్నాడు.
అవునా? అదంటే నాకు ఎంత ఇష్టం నీకు తెలుసు కదా.
ప్రాణం లేని ఆ బొమ్మని పడేస్తేనే అంత బాధపడుతున్నావేంట్రా?
ఇష్టమైన వస్తువు విలువ గురించి నీకు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడోలే.
ఇష్టమైన వస్తువు విలువ గురించి మాట్లాడుతున్నావే, ఇది నాన్న ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లురా. మనకు ప్రాణం ఇచ్చిన నాన్న బాధ గురించి ఎప్పుడన్నా ఆలోచించావారా?
ఏంటక్క నువ్వు అనేది?
అవునరా, నాన్నకి ఈ ఇల్లంటే ఎంత ప్రాణమో నీకు తెలుసు కదా. నాన్న ఈ ఇల్లు అమ్మడానికి ఎంత బాధపడుతున్నాడో నీకు అర్థం కావట్లేదా? నువ్వు అమెరికా వెళ్ళిపోయిన తర్వాత అమ్మా నాన్నల పరిస్థితి ఏంట్రా, ఆలోచించావా?
మరి నేను చదివిన చదువుకి అంత మంచి ఉద్యోగం రాదక్క.
ఉద్యోగం రాకపోతే ఏదైనా వ్యాపారం చేసుకోరా.
దానికైనా డబ్బులు కావాలి కదక్క.
నా నగలన్నీ నీకు ఇస్తానురా. బావగారితో మాట్లాడి వాళ్ళ ఆఫీస్లో లోన్ ఇప్పిస్తానురా. మంచి వ్యాపారం చేసుకో. అమ్మా నాన్నని బాగా చూసుకోరా. ఈ ఇల్లు అమ్మడానికి నాన్న ఎంత బాధపడుతున్నాడో ఒక్కసారి అర్థం చేసుకోరా.
నిజమే అక్క, మంచి చదువు చదవాలి, మంచి ఉద్యోగం చేయాలనుకున్నానే తప్ప నాన్న గురించి నేను అసలు ఆలోచించలేదక్క.
బాధపడమాకురా, మంచి వ్యాపారం చేసుకో. అమ్మా నాన్నని బాగా చూసుకో. డబ్బు ఏర్పాటు నేను చూసుకుంటాను.
సరే అక్క.
అమ్మా, ఎప్పుడొచ్చా? అల్లుడు గారు బాగున్నారా?
మేం బానే ఉన్నాం నానా.
ఏమే, అమ్మాయికి తినడానికి ఏమైనా పెట్టావా? రా, నీ ప్రయాణానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకో. డబ్బు గురించి నువ్వేం ఆలోచించమాకు. అదేం లేదమ్మా, తమ్ముడు పై చదువుల కోసం అమెరికా వెళ్తున్నాడు. ఖర్చులు ఉంటాయి కదా మరి.
వద్దు నాన్న, నేను అమెరికా వెళ్ళను.
ఏమైందిరా?
ఇప్పటి వరకు మీరు మా కోసం కష్టపడింది చాలు నాన్న. ఇప్పటికే అక్క పెళ్లి కోసం చేసిన అప్పులు ఇంకా తీరలేదు. ఇక్కడ నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు నాన్న. ఇక్కడ ఉండి ఏదో ఒక వ్యాపారం చేసుకుంటాను.
అవును నానా, తమ్ముడు చెప్తుంది నిజం. ఇప్పటి వరకు మీరు మా కోసం కష్టపడింది చాలు. ఈ ఇంటిని అమ్మడం మాకైతే ఇష్టం లేదు.
మాకంతా తెలుసు నాన్న.
తమ్ముడు వ్యాపారానికి కూడా నేనే డబ్బు ఏర్పాటు చేస్తా నాన్న. మీరు ఇక దేని గురించి ఆలోచించమాకండి.
అమెరికా వెళ్ళే పిల్లల కన్నా అమ్మా నాన్నలు అర్థం చేసుకునే పిల్లలు ఉండటం మన అదృష్టమే. ఏందే బెల్లం కొట్టిన రాయలా ఇలా చూస్తా ఉన్నావు? అమ్మాయికి చేపలంటే ఇష్టం కదా, అటు బయటికి వెళ్ళి తీసుకొచ్చేస్తా.
అలాగేనండి.
అమెరికా వెళ్ళి చదువుకోవడంలో తప్పులేదు. అమ్మా నాన్న ఆర్థిక పరిస్థితి కూడా ఆలోచించమని చెప్పడం మాత్రమే నా యొక్క ఉద్దేశం. మీ డైరెక్టర్ ఆనంద్ చిన్ని నైనవరపు.